మెడికల్ మాఫియా గుట్టు రట్టయింది. ఒకే మందును రకరకాల ధరకు విక్రయిస్తూ అందిన కాడికి దోచుకొని పేద ప్రజల జేబులు గుల్ల చేస్తున్న కార్పొరేట్ మెడికల్ షాపుల బండారం బయటపడింది. పేద ప్రజలకు ఆర్థిక భారం కాకుండా ఏర్పాటు చేసిన జనరిక్ మెడికల్ షాపుల మందులు పక్కదారి పడుతున్న వైనాన్ని మెగా నైన్ టీవీ బట్టబయలు చేసింది. ఇంతకీ కార్పొరేట్ మెడికల్ షాపుల్లో ఏం జరుగుతుంది? జనరిక్ మెడిసిన్ ఎలా పక్కదారి పడుతుంది? పక్కదారి పట్టిస్తుంది ఎవరు? మందుల పేరుతో ప్రజలను ఎలా దోచుకుంటున్నాయి? Let's watch.
పేద ప్రజలకు నాణ్యమైన మందులు తక్కువ రేట్లకు అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం జనరిక్ మెడికల్ షాపులను అందుబాటులోకి తీసుకొచ్చింది. జనరిక్ మెడికల్ షాపుల్లో జ్వరం, దగ్గు, జలుబు, షుగర్, బీపీ మందులతో పాటు అన్ని వ్యాధులకు సంబంధించిన మందులు అతి తక్కువ ధరకే విక్రయించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించిన నియమ నిబంధనలను కూడా రూపొందించింది. కానీ ఇంత మంచి సంకల్పంతో ప్రభుత్వం ప్రారంభిస్తే అది కాస్త పక్కదారి పడుతోంది. జనరిక్ మెడికల్ షాపుల్లో విక్రయించాల్సిన మందులు అపోలో, మెడ్ప్లస్ లాంటి కార్పొరేట్ కంపెనీల మెడికల్ షాపుల్లో కూడా లభ్యమవుతున్నాయి. అసలు జనరిక్ మెడిసిన్ ఇతర మెడికల్ షాపుల్లో విక్రయించవచ్చా? క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో mega nine team secret operation చేపట్టింది.
మెడికల్ మాఫియా రెచ్చిపోతుంది. అందిన కాడికి దోచుకొని పేద ప్రజల జేబులు గుల్లా చేస్తుంది. పేద ప్రజల ఆరోగ్యం కోసం, వాళ్ళ సౌలభ్యం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జనరిక్ మందులు తప్పుదారి పడుతున్నాయి. పేద ప్రజలకు అందాల్సిన మెడిసిన్ కాస్త కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు విక్రయిస్తూ వాళ్ళు అధిక మొత్తంలో లాభాలు పొందుతున్నారు. అసలు పూర్తిగా ఈ మెడికల్ షాపులు మెడిసిన్స్ అక్రమంగా ఎలా మారాయి ఏంటని చెప్పేసి మెగా నైన్ కూడా దీనిపైన ఒక స్టింగ్ ఆపరేషన్ చేసింది. ఈ స్టింగ్ ఆపరేషన్లో పెద్ద మొత్తంలో అసలు మెడికల్ షాపులు ఏ విధంగా దందా చేస్తున్నాయి, ఎంత మేరకు పేద ప్రజలను దోచుకుంటున్నాయో పూర్తిగా తేటతెల్లమైంది. అసలు ఏం జరిగింది మెడికల్ షాపుల్లో ఏంటని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ ఆపరేషన్లో భాగంగా మెగా నైన్ టీం మొదట కొన్ని మందులను జనరిక్ మెడికల్ షాపుల్లో కొనుగోలు చేసి ఆ తర్వాత అవే మందులను అపోలో ఫార్మసీ, మెడ్ప్లస్ ఫార్మసీలో కూడా కొనుగోలు చేసింది. అయితే ఇక్కడే విస్తుపోయే నిజాలు కొన్ని బయటపడ్డాయి. జనరిక్ మెడికల్ షాపుల్లో కొన్న మందుల రేటుకు అపోలో, మెడ్ప్లస్లో కొన్న రేట్లకు అసలు పొంతనే లేదు. జనరిక్లో కొన్న మందులకు నూట తొంభై ఏడు రూపాయలు బిల్లైతే అపోలోలో ఆరు వందల పదిహేడు రూపాయలు, మెడ్ప్లస్లో అవే మందులకు నాలుగు వందల నలభై రూపాయల బిల్లైంది. అసలు పేద ప్రజలకు అందించాల్సిన జనరిక్ మందులు ఈ కార్పొరేట్ కంపెనీలు ఎలా విక్రయిస్తున్నాయో తెలుసుకునేందుకు ఒక జనరిక్ మెడికల్ షాప్ నిర్వాహకుడిని అడగడం జరిగింది. గత కొన్నేళ్లుగా ఈ తంతు కొనసాగుతోందని సదరు షాపు నిర్వాహకుడు చెప్తున్నారు. కొన్ని కంపెనీలు డైరెక్ట్గా అపోలో, మెడ్ప్లస్ లాంటి కార్పొరేట్ సంస్థలతో పాటు ఇతర మెడికల్ షాపులకు కూడా సప్లై చేస్తున్నారని తెలిపారు. ఇక అదే మెడిసిన్ గురించి వేర్వేరు ధరలకు ఎలా విక్రయిస్తున్నారని తెలుసుకునే ప్రయత్నం చేసింది మెగా నైన్ టీవీ. అయితే ఈ అంశం గురించి డ్రగ్ కంట్రోల్ అధికారులనే అడగాలని పలువురు మెడికల్ షాప్ నిర్వాహకులు సమాధానం ఆశ్చర్యానికి గురిచేసింది.
కార్పొరేట్ మెడికల్ షాపులకు సంబంధించి ఒక సీక్రెట్ ఆపరేషన్ అయితే మెగా నైన్ చేపట్టింది. ఈ సీక్రెట్ ఆపరేషన్లో భాగంగా అక్కడికి వెళ్ళిన మెగా నైన్ టీంకి విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. ఒకే మెడిసిన్ సంబంధించి వివిధ షాపుల్లో వివిధ రేట్లకు విక్రయిస్తూ పేద ప్రజల జేబులో గుల్ల చేసే పరిస్థితి ఏర్పడింది. ఉదాహరణకి ఓమ్నిజెల్ ఒక ఆయింట్మెంట్ ఉంటుంది. అది వచ్చేసి జనరిక్లో ఎంఆర్పి వచ్చేసి నూట నలభై రెండు రూపాయలు ఉంటే జనరిక్ మెడికల్ షాప్లో అది ఎనభై రూపాయలకు విక్రయిస్తున్నారు. అదే మెడిసిన్ని అపోలో ఫార్మసీలో నూట ముప్పై ఆరు రూపాయలకి, మెడిప్లేస్లో నూట ముప్పై రెండు రూపాయలకి అమ్ముతూ పేద ప్రజలను పూర్తిగా దోచుకుంటున్న పరిస్థితి. అంతేకాకుండా Hanmakonda లో ఉన్న ఒక ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యుడు తన తనకు అనుసంధానంగా ఉన్న ఒక మెడికల్ షాప్లో పూర్తి స్థాయిలో మెడిసిన్ జనరిక్ మెడిసిన్స్ విక్రయిస్తూ వాటికి మాత్రం ఎంఆర్పీకి విక్రయిస్తున్నాడు. అంటే వంద రూపాయలకు వచ్చే మెడిసిన్ కాస్త సాధారణ ప్రజలకు జనరిక్లో అది ఇరవై ఐదు రూపాయలకు విక్రయించాలి. కానీ అతను మాత్రం వంద రూపాయలకి విక్రయిస్తూ పేద ప్రజలను పూర్తిగా దోచుకుంటున్న పరిస్థితి. ఎంత జరుగుతున్నా కూడా నియంత్రించాల్సిన ఔషధ నియంత్రణ శాఖ అధికారులు అసలు ఏమాత్రం పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ఈ మేరకు అన్యాయం జరుగుతున్నా కూడా, ఈ మేరకు ఒక మాఫియాగా ఏర్పడి పేద ప్రజలను దోచుకునే ప్రయత్నం చేస్తున్నా కూడా సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం వల్ల ప్రజలకు, పేద ప్రజలు కూడా ఒక ఒకంత నిరాశలో ఉన్నారు. అసలు ఎందుకు ఏం జరుగుతుంది మెడికల్ షాప్ మెడికల్ షాప్లో, అసలు మేము జనరిక్ మందులు వాడన్నా, ఈ రెగ్యులర్గా వీళ్ళు ఇచ్చే మందులు వాడన్నా పూర్తిగా వాళ్ళు అయోమయానికి గుర గురవుతున్నారు. అసలు ఇంత జరుగుతున్నా కూడా ఇప్పటికీ అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు? కొంతమంది డాక్టర్లు మాత్రం జనరిక్ మందులు అసలు వాడద్దు, మేము మేము రాసే మెడిసిన్ వాడాలి, జనరిక్ మందులు వాటిలో మీకు తక్కువ డోస్ ఉంటుంది, పూర్తిగా మీకు హెల్త్కు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పి చెప్తున్న పరిస్థితి. కానీ కేంద్ర ప్రభుత్వం ఆ మాత్రం ఆలోచించకుండా వీళ్ళకు పేద ప్రజలకు ఈ మందులు విక్రయిస్తుందా అంటే వాళ్ళు ఎలాంటి సమాధానం లేదు. అసలు పూర్తిగా ఈ జనరిక్ మందులకు సంబంధించి ఈ మెడికల్ షాపులు అపోలో మెడిప్లస్లో ఏం జరుగుతుంది అసలు పూర్తిగా వీళ్ళు విచారణ చేస్తే కానీ అర్థం కాని పరిస్థితి.
అసలు జనరిక్ మెడిసిన్ బయట విక్రయించవచ్చా? విక్రయిస్తే జనరిక్ లో డెబ్బై శాతం తక్కువ ధరకు అమ్మే మెడిసిన్ కార్పొరేట్ కంపెనీల్లో విక్రయిస్తూ ఎంఆర్పీకే అమ్ముతున్నారని చెప్పడం ఏంటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అసలు అలాంటప్పుడు జనరిక్ మెడికల్ షాపుల వ్యవస్థ ఎందుకుంది అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా బుకాయించారు అధికారులు. ఇదిలా ఉంటే నగరంలోని ఓ ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యుడు తనకు హాస్పిటల్లో ఉన్న మెడికల్ షాపుల్లో జనరిక్ మందులు విక్రయిస్తూ పెద్ద ఎత్తున లాభార్జన సాగిస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి.
ఈ జనరిక్ మందులు, మెడిసిన్, విద్య, వైద్యం వైద్యం గురించి మాట్లాడాలంటే వైద్యం వచ్చేసి జనరిక్ మందులలో వంద రూపాయల నుండి రెండు వందల రూపాయల ఖర్చు వస్తే, అదే ప్రైవేటు ప్రైవేటు మెడికల్ షాపులలో ఐదు వందల నుండి ఎనిమిది వందల రూపాయల ఖర్చు వస్తుంది. అదే మెడిసిన్ అదే ఉంటుంది. అలాగే ఈ ప్రభుత్వ ఆసుపత్రులలో కూడా ప్రజలు మధ్యతరగతి వాళ్ళు వేసుకొని పేదవారు పేదవారైనా కూడా వాళ్ళు వైద్యం చేయించుకోవాలంటే చాలా కష్టమవుతుంది. ప్రభుత్వ ఆసుపత్రులు అండ్ ఈ ప్రైవేటు ఆసుపత్రుల్లో సరి అయిన ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరి అయిన వసతులు లేక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు అండ్ మెడికల్ వాళ్ళు మెడికల్ మెడికల్లో మందులు కొనలేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. అదే ఈ జనరిక్ మందులు వచ్చేసి తక్కువలో దొరుకుతుంటే ప్రైవేట్ ఈ ప్రైవేటు మెడికల్ షాప్లో చాలా చాలా విపరీతమైన రేట్లు ఉంటుంది. అదే మందు అదే ఉంటుంది. అలాగే ఈ ప్రభుత్వం ఏమైనా వీటి గురించి శ్రద్ధ వహించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు Pradeep. Sri Vidya generic medical shop, circuit house road మాది. మేము దగ్గర దగ్గర ఒక నైన్ టు టెన్ ఇయర్స్ నుండి జనరిక్ మెడికల్ షాప్ పెట్టేసి జనాలకి seventy to eighty percent, thirty to fifty percent అలా డిస్కౌంట్ ఇవ్వగలుగుతాం. ఒక్కొక్క ప్రోడక్ట్ పైన ఒక్కొక్కలా వస్తుంది. సో మా దగ్గర అన్ని general items, sugar, B P, cholesterol, neuro, thyroid అన్ని మెడిసిన్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇలా ఇవ్వడం వల్ల జనాలు కూడా కొంచెం అవేర్నెస్ వచ్చి తీసుకోవడము, వాళ్ళకు కూడా మనీ సేవ్ అవుతూ ఉంటాయి. సో జనరిక్ మెడిసిన్స్ వాడడం వల్ల ప్రజలకు కూడా అమౌంట్ సేవ్ అవుతాయి. దీనివల్ల భయపడాల్సిన ఏం అవసరం లేదు, ఇది పని చేస్తాయని. ఆ మెడిసిన్స్ ఎలా ఉంటాయో జనరిక్ మెడిసిన్స్ కూడా అలా ఉంటాయి. Company medicines, generic medicines same. ఆ పేటెంట్ రైట్స్ అయిపోయాక వచ్చే మెడిసిన్స్నే జనరిక్ మెడిసిన్ అంటారు. సో అది ఇది దానికి దీనికి ప్రాబ్లం ఏమి ఉండదు. అందరు అందరూ వాడచ్చు. మీకు కూడా అమౌంట్ సేవ్ అవుతూ ఉంటాయి, చాలా డిస్కౌంట్ వస్తాయి.
హాస్పిటల్కు వైద్యం కోసం వచ్చే రోగులకు జనరిక్ మందులు రాయాలని ఔషధ నియంత్రణ సంస్థ ఇచ్చిన ఉత్తర్వులను కొంతమంది వైద్యులు బేఖాతరు చేస్తున్నారు. అంతేకాకుండా జనరిక్ మందులు వాడరాదని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అయితే పేదలకు అందాల్సిన మందులు పక్కదారి పట్టి మెడికల్ మాఫియాగా మారి పేద ప్రజల జోబులు గుల్ల చేస్తున్నారు. అయినప్పటికీ అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా ఉండటంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వాస్తవానికి ఈ జనరిక్ మెడికల్ షాపులు ఏర్పాటు చేసిందే పేద ప్రజలకు తక్కువ ధరకు నాణ్యమైన మందులు అందించాలని. కానీ ఈ విధానం కాస్త కొంతమంది అక్రమ వ్యాపారులకు మెడికల్ మాఫియా ఏర్పడి వాళ్ళ జనరిక్ ఎవరైతే జనరిక్ మెడిసిన్స్ ఉంటాయో వాళ్ళ దగ్గర నుంచి తక్కువ రేటుకు తీసుకొని, ఏకంగా కంపెనీల దగ్గర నుంచి తక్కువ రేటుకు తీసుకొని వాటిని ఎంఆర్పి రేట్లకు ఇస్తారు. సేమ్ మందులు జనరిక్ మెడికల్ షాప్కి వస్తే మాత్రం వంద రూపాయలకు ఉన్న వస్తువు కాస్త ఇరవై ఐదు ముప్పై రూపాయలకు అమ్ముతాయి. వాళ్ళు మాత్రం ఎంఆర్కి ఎంఆర్పీకి అమ్ముతున్నారు. ఇదే విషయమై సంబంధిత అధికారుల వివరణ కొడితే అది అమ్మచ్చు, వాళ్ళు ఎంఆర్కి ఎంఆర్పీ కంటే తక్కువకే అమ్మ ఎక్కువకైతే అమ్మట్లే కదా, ఎంఆర్పీకే అమ్ముతున్నారు కదా, అది వాళ్ళు అమ్ముకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. అలాంటప్పుడు అసలు జనరిక్ మెడికల్ షాప్ను ఎందుకు ఏర్పాటు చేశారు? పేద ప్రజలకు అందాల్సిన ఈ మెడిసిన్స్ కాస్త తప్పుదారి పట్టి మెడికల్ మాఫియాగా ఎందుకు తయారైంది అసలు పూర్తిగా తెలియాల్సిన పరిస్థితి. ఈ మెడికల్ షాప్లో పూర్తిగా ఈ జనరిక్ మెడికల్ షాప్లో జ్వరానికి సంబంధించి, దగ్గు జలుబుకు సంబంధించి, షుగర్కి సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని అన్ని మందులు అందుబాటులో ఉంటాయి. ఈ మందులు రాయడానికి డాక్టర్లు కూడా వెనుకడుగు వేస్తూ వాటిని నిర్లక్ష్యం చేస్తూ అసలు జనరిక్ మందులు మీరు వాడద్దు, జనరిక్ మందులు వేసుకోవడం వల్ల అవి పూర్తిగా మీకు నయం కాదు, మీకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పి డాక్టర్లు కూడా ఒకంత రోగులను భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితి. కానీ ఇది ఈ విషయంలో ఎవరైతే వైద్యాధికారులు ఉంటారో వాళ్ళను పేద ప్రజలకు వాళ్ళకు తెలియజేయాల్సిన అధికారులు కూడా వాళ్ళకు తెలియజేయకుండా పూర్తిగా డాక్టర్లకు ఎవరైతే మెడికల్ మాఫియా ఉన్నో వాళ్ళకే సహకరించే విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పి సాధారణ సామాన్య ప్రజలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో ఈ సంబంధిత అధికారులు ఈ మెడికల్ షాపులు వాళ్ళు జరుగుతున్న వ్యవహారాన్ని మొత్తం వాళ్ళు వాళ్ళపై వాళ్ళపై పూర్తి నియంత్రణ చేపట్టి వాళ్ళపై విచారణ చేపడితే పూర్తి స్థాయిలో ఏం జరుగుతుందో విషయాలన్నీ వెలుగులోకి వస్తాయని చెప్పేసి మెగా నైన్ కూడా కోరుకుంటుంది.
పేద ప్రజలను మందుల పేరుతో దోచుకుంటున్న మెడికల్ మాఫియాపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఔషధ నియంత్రణ అధికారులు కార్పొరేట్ మెడికల్ షాపుల్లో తనిఖీలు చేపట్టి వారిని నియంత్రించి జనరిక్ మందులు తప్పుదారి పట్టకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.